Hi Harshini princess YouTube channel. మా ఫ్రెండ్ ఓమ్ని ఉన్నట్లుండి చెడిపోయింది, బండి పోతా పోతా ఆఫ్ అయిపోయింది. ఏమని చూస్తే రేడియేటర్ల నుంచి నీళ్ళు కారుతున్నాయి కింద. మా అన్న ఫ్రెండ్ మెకానిక్ వచ్చినాడు, నా ఫ్రెండ్ భాషా అన్న వచ్చినాడు. ఏం రిపేర్ అయిందని చూసేకి. అన్న ఏమైంది పెండ్లి సూపులు కన్నట్లు యాక్చువల్లీ పోయిండేది ఇందు రిపేర్ వెహికల్ చెక్ చేద్దామని పోయింది. పోతా పోతా ఉన్నట్లుండి ఈడకొచ్చేతలకి నీళ్ళు కింద కారిపోయి ఉరికే ఇద్దా చూడ భాష అన్న ఇటు నుంచి కారిపోయే నీళ్ళు.
వాటర్ వాటర్
ఇందండి ఊరు అవతలకి వచ్చినాక బండి చెడిపోయింది. వీటికోసం
స్టార్ట్ చేస్తూనే వెళ్ళిపోతున్నా నీళ్ళు.
ఆ నీళ్ళు పోస్తేనే వెళ్ళిపోతాయి అసలు. ఊరికి అట్లా రేరేటర్లు నీళ్ళు తీసేసి అట్లా పోస్తే ఊరికి దడ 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 కింద ఊరికే ఉట్టిపోతాయి. ఊర్లో నుంచి బాగానే వచ్చింది. అంటే మన హైడ్లింగ్ లేదు, హైడ్లింగ్ లేదు కదా అని హైడ్లింగ్ పెడదామని నిలబెడితే దబ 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 అని కారు ఊరికే. ఏం చెప్తివి?
నువ్వు నేర్చుకుంటావు నా పని అని చెప్తే కదా.
హైడ్లింగ్ కూడా తక్కువ ఉంది కదా. హైడ్లింగ్ ఏమిటి తక్కువ అయింది? అటుకి ఎంత పెట్టినా కానీ హైడ్లింగ్ కూర్చుంటాను లేదు నా. లేవు నీళ్ళు అంటే ఏమాత్రం.
ఇదే అంటాడు నాకే.
ప్రతి ఒక్క దానికి ఉంటుంది కదా రేడియేటర్ ఫోర్ వీలర్ ప్రతి కారుకి.
దేఖ్ జా షకీల్ నీచే
నాకు తెలిసి రేడియేటర్ పైప్ కంపల్సరీ పోయి ఉంటుంది నా.
చీతా హై పైప్లో నుంచి కాదు పోతాండే కదా.
మళ్ళీ పైప్లో నుంచి కాదా? మళ్ళీ
సరే. ఓహో, ఇక్కడ బొక్క పడింది ఉందిలే.
ఏమైందినా? ఏడా యాద్ బుక్ పడిందినా?
అది సారీ, కూలర్ పైప్లో నాన్న ముందరే ఉందిలే, వేద్దాంలే, షాప్ దగ్గర తీసుకుని పోతా.
అవునా, ఈజీనా? పెద్ద ప్రాబ్లం, పెద్ద రిపేర్ అయితే ఏం కాదు.
పైన ఏం కాదు, పైప్ ఒకటే తెచ్చుకోవాల్సిందే.
सामान ले लिए, तुम्हें कार में जाती है।
అమ్మ కారు ले जाना तो गाड़ी ले ले जाना पता.
मैं आज
ఆ పైప్ ఒకటికే వెళ్ళిపోయింది, ముందర వెళ్ళిపోయింది కదా అది పైపు ఉందా? ఇక్కడ మంటావనా తీసుకొచ్చినారా అన్ని సామాన్లు?
అన్ని వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టు, సూపర్ గుడ్ మా పిల్లల్ని
అయ్యో మీరు ఇంకా తెలుస్తుంది కదా,
బయట ఉన్న చూడాలి
యాల బలి సిగ్గుపడతాడు అప్ప మా ఆయన. చూడ ఆడేం కూడా సిగ్గుపడదు, అది ఏం సిగ్గుపడుతున్నాడు?
ఇంట్లో వాళ్ళు చూస్తారు కదా, నవ్వుతారు వాళ్ళు.
ఎవరా ఎవరు ఎవరు?
ఊర్లో వాళ్ళు.
అయ్యా రావాలా షాప్ తాకి? ఇవిడ షాప్ తాకి రావాలా?
రా రెడీ చేస్తా, లేకపోతే రెడీ చేసి ఫోన్ చేస్తాను.
వద్దులే పదా.
होगा फोन दे रहा हूँ।
అక్కడి నుంచి ఓమ్నీని షెడ్కి తీసుకురావడం జరిగింది. ఏఎండి ఆటోమొబైల్ సోమందేపల్లి, మంచి ఫేమస్. ఏంపా నీ గురించి చెప్పాలా వద్దాపా? ఊరికే నాకే నేర్పించేనా, నేనే నేర్చుకుంటాను. భాష అన్న
నేర్చుకున్నా నేర్చుకున్నా పని చేస్తున్నప్పుడు రా, నీకేం వర్క్ లేకపోతే అప్పుడప్పుడు ఉంటాం కదా, ఇంజిన్లు చేస్తుంటాం కదా, అప్పుడు రా.
అందులే ఎంత ఇస్తా మళ్ళీ నెలకి?
డబ్బులు వెళ్ళేమే,
<laughs> మళ్ళా ఊరికే రావాలే మేము
నా దగ్గర పిల్లలు వస్తున్నారు కదా, రూపాయి డబ్బులు ఇస్తాను లేదు నేను, పని నేర్పిన చాలు అంటున్నారు.
అయినా? అవును.
ముట్టుకునే లేదు పక్కన రాది కాలింది అనుకో.
అయ్యో రాపాటి నుంచి ఎంత ఉంటుంది ఇటు?
ఏంది నువ్వు ఏంది హీటర్
అంటే బయట పోయింది కాబట్టి ఓకే కదా ఆ పైపు. వెళ్ళిపోయిందా ఇది?
వాసిపోయింది నా
మళ్ళీ వేసే మళ్ళీ అది లెంత్ కరెక్ట్గా తీసుకోవాలి కదా.
లేకపోతే కూర్చోదు.
కాదు నాకు అది ఎప్పుడే ఇస్తా తవేరాకినా.
తీసుకోండి, తీసుకొని వస్తే రేపే సామాన్లు కాదు కదా,
కాదు, సామాన్లు నువ్వే తెప్పించేసి డబ్బులు ఇస్తాను నేను కావాలంటే.
అది బండి తీసుకొని వస్తే ఏమేమి కావాలో అన్ని అవసరం పెట్టేస్తే నేను అన్నీ తెచ్చి ఇచ్చేస్తాను.
అలా ఆల్రెడీ చూసినావు భాష అన్న, ఆల్రెడీ చూసినావు ఏమైంది ఏమి అని మొత్తం అంతా చూసి
లేదు గుర్తుండాలి కదా నాకేందుకు చెప్పి
నువ్వు ఫుల్ బిజీ అయిపోయినావు, ఏం చేయాలా?
గుర్తుండాల, గుర్తుంటే
అదే ఫుల్ బిజీ అయిపోయినావు, ఏం చేసే అయ్యలేదు.
ఒకటి రెండు బండ్లు వస్తాయంటే ఒకటి రెండు బండ్లు వస్తాయి కన్నా ఉండేది తలకాయ
చూడు, నువ్వు హిందూపూర్లో ఉన్నా కానీ నీకు ఫోన్ చేసి రప్పించినాము. నేనా కొత్తపల్లి క్రాస్లోనా? ఇప్పుడు పార్థసారథి అన్న వస్తున్నాడా?
వచ్చినాడు
ఏ ఇంకా పన్నెండున్నర కంట్రీ
మినిస్టర్ వచ్చినారు కదా,
మినిస్టర్ ఎవరు వచ్చిండేది? పార్థసారథి అన్న ఎవడంటే సుంటమ్మకు వచ్చిందేమే.
సునీతమ్మ సునీతమ్మ వచ్చింది, వచ్చేసినారు ఆల్రెడీ మీటింగ్లో ఉంది.
పన్నెండు గంటల కంటే అంటే మీటింగ్
లేదు వచ్చేసి మీటింగ్ జరుగుతుంది కదా స్కూల్లో ఇప్పుడు.
ఏడా? హై స్కూల్లోనా? ఈ మన హై స్కూల్లోనా?
వచ్చింది ఇప్పుడు మాట్లాడుతుంది.
అవునేమే. ఓకేనా? అంతేనా వర్క్? నీళ్ళు ఒకటి వేసేస్తే సరిపోతుంది అంతే కదా, ఇంకా లీక్ గీక్ ఏమి ఉండలేదు అట్లయితే. బషా అన్న
ఆటో వేసి చెక్ చేద్దాం.
చెక్ చెక్. పాప ఒకటిన్నర కాదు స్వామి, రెండు ముప్పై చెప్పిండేది.
అంతా పెడితే నూట ఒకటిన్నర పెట్టచ్చు.
ఆయన ఎక్కువ చెప్తున్నాడు, అందుకే ఊరికే ఉన్నాను, ఏం మాట్లాడుకోకుండా చూద్దామని. కూలెంట్ ఆయిల్ కూడా వేసిందిలే ఆయన కదా,
ఫుల్ ప్యూర్ పెట్రోల్లో నడుపుతా ఉంటే ఫోన్ రెండైనా కానీ ఇచ్చేపో అంటాను. అర్థం ఖండం అయిపోయింది ఇది ఇంజిన్ అయిపోయింది.
అయిపోయింటుంది కదా.
చూడు పోనా అక్కడ వెళ్ళిపోతుందేమో ఏమన్నా
చూడల్లా?
ముందు చూడు.
లేదన్నా, పోలేదన్నా, ఒక్క పాయింట్ కూడా రాలేదన్నావు, ఒక్క డ్రాప్ కూడా కారలేదు
చుక్క రాలే అక్కడ. లేదు ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది
ఏనా? ఒక్క డ్రాప్ కూడా కారుతాను లేదు నువ్వు.
ఉందిలే.
ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ కూడా కారుతాను లేదు.
స్టార్ట్ చేయాలి.
నువ్వు మజాక్క, నువ్వు రిపేర్ చేసినాక ఇంకా కాకుండా ఉంటుందా? ఏమన్నా చూడు, అట్లా ఏమన్నా ప్రాబ్లం ఉందా మీద?
వెనక ఏందో దడ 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 దడని వస్తుంది భాష అన్న సౌండ్.
కిలో పెట్టినారు నా సామాన్, కిలో ఉన్నాయి కదా అవే తెచ్చుకున్నాను.
ఏమిటున్నాయి?
కింద చెత్త చెదారాలు అన్నీ పెట్టినారు సీట్ కింద.
ఆ సౌండా కదా. స్టార్ట్ చేయబండి. ఎక్సలేటరీ ఏమన్నా కింద కారుతానేమో చూద్దాము. ఏం లేదు. ఏం పోయింది నా వాటర్ అట్లా కారుతా ఉందినా?
పైప్ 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 రేర్ పైప్
అంటే ఏం పైప్ అది? రేడియేటర్ పైపా? నా ఏమిటి కట్లా పోయేది?
హీట్కి పగిలిపోయింది అంతే, నాది ఏం లేదు.
ఏం ప్రాబ్లం ఏం లేదు,
హీట్కి మామూలే పోయేది అది.
అంతేనా? బండి తోలుకోవచ్చు, ఇంకా భయం ఏం లేదు.
తోలుకో, భయం లేదు.
ఓకే, thank you. నా నా పైప్ ఎంతనా అది?
Two hundred హండ్రెడ్
Two hundred. మీ లేబర్ హండ్రెడ్. మీ లేబర్ చాలా తక్కువే కదనా? మీ లేబర్ చాలా తక్కువే.
తక్కువ నా తీసుకునేది, పనికి బట్టి తీసుకుంటాం కానీ ఎంత పని ఉంటే అంతే డబ్బులు తీసుకుంటాం. ఎంత ఉంటే అంత తీసుకునేది.
ఓకే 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 ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను.
సమాప్తం, వర్క్ అయిపోయింది.
నా వీడియో నచ్చితే like and share and comment చేయండి. నెక్స్ట్ వీడియో రేపు చూద్దాం. బాయ్.